ఈ వీడియో చూసే ముందు జై శ్రీరామ్ అని కామెంట్ చేయండి. శుక్రవారం లక్ష్మీదేవికి చాలా ప్రీతికరమైన రోజు కాబట్టి ఈరోజు లక్ష్మీదేవిని పూజించడం, శుభప్రదమైన పనులు చేయడం మంచిది. ఆర్థిక సమస్యలు రాకుండా ఉండేందుకు శుక్రవారం రోజు కొన్ని పనులను చేయకూడదని చెప్పి పండితులు చెబుతున్నారు. ముఖ్యంగా కొన్ని రకాల వస్తువులను ఇతరులకు ఇవ్వడం ఆర్థిక పరిస్థితి దెబ్బతింటుంది. ఈరోజు లక్ష్మీదేవికి పూజించడం వల్ల ఐశ్వర్యం, సంపదలు పెరుగుతాయి. శుక్రవారం లక్ష్మీదేవికి ప్రీతికరమైన రోజు కాబట్టి ఈరోజు కొన్ని పనులు చేయకపోవడం మంచిది. శుక్రవారం కొన్ని తప్పులు చేస్తే మాత్రం ఇంట్లో డబ్బు కష్టాలు ఏర్పడతాయి. అలాగే పేదరికం వస్తుంది. కాబట్టి శుక్రవారం రోజు అస్సలు చేయకూడని తప్పులు ఏంటో ఇప్పుడు మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. ముందుగా ఈ వీడియోకు ఒక లైక్ కొట్టి జై శ్రీరామ్ అని కామెంట్ చేయండి. జాతకంలో శుక్రుడు బలంగా ఉంటే విద్య, ఉద్యోగం, వ్యాపారం, సమాజంలో గౌరవం, ముఖ్యంగా డబ్బుకు లోటు లేకుండా ఉంటుంది. శుక్రబలం పెరగాలంటే శుక్రవారం నియమాలు తప్పనిసరిగా పాటించాలి. శుక్రవారం రోజు ఇల్లు అపరిశుభ్రంగా అస్సలు ఉండకూడదు. ఏ ఇల్లు అయితే అపరిశుభ్రంగా ఉంటుందో అటువంటి ఇంట్లో లక్ష్మీదేవి నివసించదు. అలాగే ఏ ఇల్లు అయితే పరిశుభ్రంగా ఉంటుందో అటువంటి ఇంట్లోనే లక్ష్మీదేవి కొలువై ఉంటుంది. శుక్రవారం లక్ష్మీదేవికి ప్రీతికరమైన రోజు కాబట్టి ఈ రోజు ఎట్టి పరిస్థితుల్లోనూ ఇల్లు చిందరవందరగా, అపరిశుభ్రంగా అస్సలు ఉండకూడదు. శుక్రవారం రోజు ఇల్లు అపరిశుభ్రంగా ఉంటే లక్ష్మీదేవికి కోపం వస్తుంది. తద్వారా ఇంట్లో డబ్బు కష్టాలు ఏర్పడతాయి. శుక్రవారం రోజు సూర్యాస్తమయం తర్వాత అంటే ఆరు దాటిన తర్వాత ఎట్టి పరిస్థితుల్లో కూడా ఇల్లు ఊడవకూడదు. శుక్రవారం రోజు సాయంత్రం ఇల్లు ఊడిస్తే మన ఇంట్లో ఉన్న లక్ష్మీదేవి బయటికి వెళ్ళిపోతుంది. మీరు ఇల్లు ఊడవాలి అనుకుంటే సూర్యాస్తమయానికి ముందే ఇల్లు ఊడవాలి. శుక్రవారం రోజు ఇంట్లో పగిలిన వస్తువులు, పాత ఇనుప వస్తువులు, సామాగ్రి లేదా పనికిరాని చెత్తను ఉంచకూడదు. ఇవి ప్రతికూల శక్తిని నింపుతాయని చెప్పి ఆర్థిక వృద్ధిని అడ్డుకుంటాయని భావిస్తారు. శుక్రవారం రోజు మహిళలను, ముఖ్యంగా ఇంటి ఆడవారిని అగౌరవపరచడం లేదా వారిని బాధ పెట్టడం చాలా పెద్ద తప్పుగా పరిగణిస్తారు. లక్ష్మీదేవి స్త్రీ రూపం కాబట్టి మహిళలను గౌరవించడం ద్వారా లక్ష్మీదేవి అనుగ్రహం తప్పకుండా లభిస్తుంది. శుక్రవారం ఇల్లు ప్రశాంతంగా ఉండేలాగా చూసుకోవాలి. శుక్రవారం ఇంట్లో గొడవలు పడడం, తిట్టుకోవడం లాంటివి అస్సలు చేయకూడదు. ఇలా చేస్తే లక్ష్మీదేవికి కోపం వస్తుంది. తద్వారా ఇంట్లో తీవ్రమైనటువంటి డబ్బు కష్టాలు, నష్టాలు ఎదురవుతాయి. శుక్రవారం లక్ష్మీదేవికి చెందిన రోజు కాబట్టి ఈరోజు ఎట్టి పరిస్థితుల్లోనూ మాంసాహారం తినకూడదు. శుక్రవారం రోజున పొరపాటున కూడా చిరిగిన వస్త్రాలు అస్సలు ధరించకూడదు.
శుక్రవారం రోజు చిరిగిన వస్త్రాలు ధరిస్తే మిమ్మల్ని దరిద్రం వెంటాడుతుంది. అలాగే పేదరికం వస్తుంది. శుక్రవారం స్త్రీలు నిద్రపోయే ముందు తమ మెడలో ఉన్న మంగళసూత్రాన్ని తీయకూడదు. అలాగే శుక్రవారం చేతులకు ఉన్నటువంటి గాజులు కూడా అస్సలు తీయకూడదని చెప్పి పండితులు చెబుతున్నారు. శుక్రవారం రోజు డబ్బులను అప్పుగా ఇవ్వకూడదు. ముఖ్యంగా శుక్రవారం సాయంత్రం ఎవ్వరికీ అప్పు ఇవ్వకూడదు. ఎందుకంటే ఎవరికైనా మనం డబ్బు అప్పుగా ఇస్తే మన ఇంట్లో ఉన్నటువంటి సంపద అంతా కూడా వారి ఇంటికి వెళ్ళిపోతుంది అని నమ్ముతారు. శుక్రవారం రోజు వంటగదికి సంబంధించిన వస్తువులు, అలాగే పూజ గదికి సంబంధించిన వస్తువులు ఎట్టి పరిస్థితుల్లో కూడా అస్సలు కొనకూడదు అని చెప్పి పండితులు చెబుతున్నారు. శుక్రవారం ఈ వస్తువులు కొంటే మాత్రం ఆర్థిక కష్టాలు, నష్టాలు తప్పకుండా ఎదుర్కోవాల్సి ఉంటుంది. లక్ష్మీదేవికి తెల్ల రంగులంటే చాలా ఇష్టం. వాటిలో చక్కెర కూడా ఒకటి. శుక్రవారం ఎవ్వరికీ కూడా పంచదార ఇవ్వకూడదు. శుక్రవారం పంచదార వేరొకరికి ఇవ్వడం వల్ల జాతకంలోని శుక్రస్థానం బలహీనపడుతుంది. బలహీనమైనటువంటి శుక్రస్థానం కారణంగా ఒక వ్యక్తి తన జీవితంలో విపరీతమైనటువంటి పేదరికాన్ని అనుభవిస్తాడు. అతని ఆనందం, శ్రేయస్సు నాశనం అవుతుంది. శుక్రవారం లక్ష్మీదేవికి చెందిన రోజు కాబట్టి ఈరోజు మన ఇంట్లో పాతబడి ఉన్న లేదా విరిగిపోయినటువంటి లక్ష్మీదేవి చిత్రపటాలను నిమజ్జనం అస్సలు చేయకూడదు. అలాగే ఈరోజు మరీ ముఖ్యంగా లక్ష్మీదేవి చిత్రపటాన్ని లేదా విగ్రహాన్ని ఎవ్వరికీ కూడా బహుమతిగా ఇవ్వకూడదు. ఇలా చేస్తే మన ఇంట్లో ఉన్నటువంటి లక్ష్మీదేవి వారి ఇంట్లోకి వెళ్తుంది. మహిళలు శుక్రవారం, అమావాస్య, పౌర్ణమి రోజుల్లో తలంటు స్నానం చేయకూడదు. శుక్రవారం పూట తలస్నానం చేస్తే సంపద తరిగిపోతుంది అని చెప్పి పండితులు చెబుతున్నారు. మామూలు రోజుల్లో ఎలా ఉన్నా కానీ శుక్రవారం రోజు మాత్రం ఇంటి గుమ్మానికి పసుపు, కుంకుమ తప్పనిసరిగా రాయాలి. అలా చేయడం వల్ల దుష్టశక్తులు ఇంట్లోకి రావు. అలాగే లక్ష్మీదేవి ఇంట్లోకి వస్తుంది. శుక్రవారం రోజు ఇంట్లోని వెన్నను అస్సలు కరిగించకూడదు. ఎందుకంటే వెన్న అంటే లక్ష్మీదేవికి చాలా ఇష్టం కాబట్టి, అలాగే వెన్న లక్ష్మీప్రదం కాబట్టి శుక్రవారం రోజున పొరపాటును కూడా వెన్నను అస్సలు కరిగించకూడదు. పూజ గదిలో ఎప్పుడూ కూడా దుమ్ము ధూళి ఉండకూడదు. వాడిపోయిన పువ్వులు, చిరిగిపోయిన దేవుడి చిత్రపటాలు, విరిగిపోయినటువంటి దేవుడి విగ్రహాలు ఉండకూడదు. అమ్మవారి ముందు తమలపాకులు, ఒక్కలు సమర్పిస్తే సమర్పించే ముందు తప్పనిసరిగా ఈ విషయం ప్రతి ఒక్కరూ కూడా తెలుసుకోవాలి. అమ్మవారి ముందు సమర్పించే తాంబూలంలో తమలపాకులు ఎప్పుడూ కూడా సరసంఖ్యలో మాత్రమే పెట్టాలి. అంటే రెండు, నాలుగు, ఆరు, ఎనిమిది ఆకులు అమ్మవారి ముందు పెట్టాలి. శుక్రవారం ఇంట్లో పూజ చేసేటప్పుడు దేవుని ముఖాలు కనిపించకుండా ఉండే మాదిరిగా పూలతో కప్పి ఉంచకూడదు. పాదాలు కప్పి ఉంచేలా మాత్రమే పుష్పాలు అలంకరించాలి అని చెప్పి వేద పండితులు చెప్తున్నారు. శుక్రవారం ఈ వస్తువులను ఎవ్వరికీ ఇవ్వకండి. ఇస్తే చిక్కుల్లో పడేది మీరే. శుక్రవారం లక్ష్మీదేవికి ఇష్టమైన రోజు కాబట్టి ఈ రోజు లక్ష్మీదేవిని పూజించడం శుభప్రదంగా భావిస్తారు. శుక్రవారం రోజు ఏ పని చేస్తే ఆర్థిక సమస్యలు వస్తాయి? శాస్త్రం ప్రకారం శుక్రవారం ఈ వస్తువులను దానం చేయకూడదని చెప్తారు. సంపదలకు దేవత అయినటువంటి లక్ష్మీదేవితో ముడిపడి ఉన్న ఈ రోజున మీరు కొన్ని విషయాలపై ప్రత్యేక శ్రద్ధ తీసుకుంటే పేదరికం మీ ఇంట్లోకి ప్రవేశించదు. శుక్రవారం ఈ తప్పులు చేస్తే మీ ఆర్థిక సంక్షోభాన్ని ఎదుర్కోవచ్చు. లక్ష్మీదేవి ఆశీస్సులు మీపై ఎప్పుడూ ఉండాలంటే శుక్రవారం ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి? శుక్రవారం ఎట్టి పరిస్థితుల్లో కూడా తెల్లటి వస్తువులు అసలు దానం చేయకూడదు. శుక్రవారం మద్యం, మాంసం అసలు తీసుకోకండి. శుక్రవారం రోజు ఎవరైతే ఇలాంటి చిన్న చిన్న పరిహారాలు పాటిస్తారో అలాంటి వారి జాతకంలో ఎంత చెడు ప్రభావం ఉన్నా కానీ అన్నీ తొలగిపోయి ఆర్థికంగా మెరుగుపడతారు. లక్ష్మీదేవి అనుగ్రహం అనేది తప్పకుండా కలుగుతుంది. ధన్యవాదములు. ఈ వీడియో నచ్చితే ఈ వీడియోకు ఒక లైక్ కొట్టి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలానే జై శ్రీరామ్ అనే ఒక చిన్న కామెంట్.